ఫ్రెండ్స్, ఈరోజు మన బినిగేరి కూరగాయల మార్కెట్లో రైతులు వేసుకొచ్చిన సరుకులను దింపుకుంటున్నారు చూడండి. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా మన బినిగేరి కూరగాయల మార్కెట్లో కూరగాయ రేట్లు ఎలా పోతాయో మీకు తెలియజేస్తున్నాను. మొదటగా టమాటా వేలంపాట వేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు టమాటాలు వచ్చేసి నలుగురు రైతులు వేసుకొని రావడం జరిగింది. అలాగే ఈరోజు సరుకులు వచ్చేసి బెండకాయలు, పచ్చిమిర్చి, సోలకాయలు, టమాటాలు రావడం జరిగింది. ఫ్రెండ్స్, వేలంపాట మొదలవుతుంది చూడండి.
ముప్పై రెండు వందలు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై
ఎంత మామా?
రెండు డెబ్బై బిఎన్ఆర్
చెప్పు, ఐదు వందలు చెప్పు.
ఇవి రెండు ఐదు వందలు.
టాప్ కొట్టండి.
ఏ రండి.
లారడే ఐదు వందలు.
పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై
ఒకే ఒక్క బాక్స్ ఐదు అరవై.
ఐదు వందల అరవై మున్నూరు రూపాయలు.
ఫ్రెండ్స్, టమాటా వేలంపాట అయిపోయింది. పచ్చిమిర్చికి
రమేష్ బాగున్నా చూడు.
నిన్న మూడు వందల తొంభై పోయే పచ్చిమిర్చి.
రెండు యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మున్నూరు పది ఇరవై ముప్పై నలభై
మున్నూట నలభై బిఎన్ఆర్.
మున్నూట నలభై బిఎన్ఆర్. పా పా పటపా ఎవరు మూడు అలిగేరి రాముడు ఎవరో పైవే
పచ్చిమిరపకాయలు చూపి వలస తెలుపుంగనెల కోసి
ముప్పై ఐదు అలిగేరి భాస్కర్. మున్నూట యాభై చెప్పు. మున్నూరు రూపాయలు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై
మున్నూట తొంభై.
మున్నూట తొంభై శివ.
కేజీ పడతావు వస్తే వస్తాను ఉందేనా?
చెప్పు చెప్పు.
లాభమా?
మున్నూట యాభై
మూడు వందలు చెప్పు.
మున్నూరు రూపాయలు పది ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మున్నూట తొంభై ఆర్ఎంఎస్.
ఇరవై ముప్పై
ఇరవై ఏడు ఇరవై ఏడు చూడు స్వామి, ఇరవై ఏడు కాదు ఇరవై మూడు ఉంటుంది చూడు.
పటప్ప ఇరవై
ఎంచుకుంటావు ఇదా సరే?
ఇరవై మూడు చూడు.
ఎన్ని కేజీలు రెడీ?
ఏం పేరు? అవన్నీ చెప్పు.
అలిగర్ రాముడు ఇరవై మూడు.
కాదు, ఎన్నో ఎత్తి కదా రెడీ, ఎన్ని వస్తుంది?
చెప్పు.
నూట ఇరవై చెప్పు.
అరడే
మున్నూట ఇరవై ముప్పై యాభై అరవై డెబ్బై ఎనభై
లైవ్ లైవ్
మున్నూట ఎనభై ఆర్ఎంఎస్.
మున్నూట ఇరవై ఆర్ఎంఎస్.
చాలా చాలా.
ఓకే సాల్.
ఎన్నవి?
ఎన్ని రెండు లారీలు కలిసి ఇరవై ఆరు.
ఇరవై తొమ్మిది నలభై తొమ్మిది.
నాలుగు ప్యాకెట్లు మున్నూరు రూపాయలు.
రెండు యాభై చెప్పు.
రెండు యాభై అన్నా. దోశ పచాస్.
కాదు, అట్లా కవర్లో కుమ్మరేయండి ఫుల్.
అరవై
వేసుకోవాలంటే లేట్ అయ్యలేదా?
రమేష్ అన్న రెండు అరవై. మూడు వందలు. పది పది.
మూడు పది బిఎన్ఆర్.
మున్నూట పది బిఎన్ఆర్ నాలుగు. మున్నూట యాభై. మున్నూరు. పది ఇరవై ముప్పై.
మున్నూట ముప్పై.
మున్నూట ముప్పై ఆర్ఎంఎస్.
ఆర్ఎంఎస్ సొలకాయలు ఫ్రెండ్స్.
ఎన్నవి?
అన్న ముప్పై ఏడు అన్న.
మీ నేను ముక్కు లేదని ముక్కు కొట్టి చంపుతారా?
ముందర రా వలస.
ఏంటి వెళ్ళండి ముందుకు.
కా ముందర రా అడ్డము.
ముప్పై ఏడు.
మున్నూట యాభై.
మున్నూట యాభై మంచి సరుకు, నేత సరుకు.
మున్నూరు రూపాయలు. పది ఇరవై ముప్పై.
రెడ్డి ఫుల్ ఫైర్లో ఉన్నాడు ఈరోజు. మున్నూట ముప్పై బిఎన్ఆర్.
మున్నూట ముప్పై బిఎన్ఆర్. పటప ఎవరు? ఏడు ప్యాకెట్లు.
ఏం పేరు అబ్బా ఏడు?
చిగిలి నరసప్పన్న ఏ స్ట్రీట్.
మున్నూట యాభై. మున్నూరు రూపాయలు. పది ఇరవై.
మున్నూట ఇరవై.
మున్నూట ఇరవై శివ. ఈడు ఒకటి ఉండదప్ప.
శివస్వామి. పచ్చిమిర్చి ఉండదు.
మిరక్కాయగా ఒకటి యాభై లేదు.
ఎవరిది పచ్చిమిర్చి అది?
ఆ మున్నూరు రూపాయలు. ఒకటి మున్నూరు రూపాయలు.
రమేష్ అన్న.
పది ఇరవై ముప్పై నలభై.
మున్నూట నలభై బిఎన్ఆర్.
మున్నూట నలభై బిఎన్ఆర్. పటప
ఒకటే.
ఫ్రెండ్స్ బెండకాయలు బెండకాయలు చూడండి, తూకాలు ఎన్ని ఉన్నాయి, ఏం కథ.
ఎన్ని? ఏడు వ్యాపారం చేసే వాళ్ళు అట్లా కాదు.
నరడే చెప్పు.
చుక్కు తాగరాదు, ముక్కు ముట్టరాదు, ఏడుదనుకునే వ్యాపారం అంటే.
లా
రెండు యాభై చెప్పు జల్దీ కానీ.
రెండు యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మున్నూరు పది ఇరవై ఇరవై అతందే.
మున్నూట ఇరవై
ఏమన్నా ఉంటుంది?
నన్ను ఉంటే ఇంచెప్పు నిన్న అరిపోయిన పాపం.
మున్నూట ఇరవై
ఆర్ఎంఎస్ బెండకాయలు ఫ్రెండ్స్ మున్నూట ఇరవై పోయినా ఈరోజు.
పెద్ద మంచి నువ్వేనా?
ఆడ ఆడ
మున్నూరు రూపాయలు. పది ఇరవై ముప్పై నలభై.
మూడు నలభై.
మున్నూట నలభై ఆర్ఎంఎస్.
ఫ్రెండ్స్, వేలంపాట అయిపోయిన వెంటనే సరుకులన్నీ సర్దుతున్నారు. టమాటాలు అయితేనేమి, పచ్చిమిర్చి, సోలకాయలు ప్రతి ఒక్కటి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు అన్ని బాక్సులకు వేస్తున్నారు.